తగ్గించిన పర్సంటేజ్ వెంటనే, తొలగించిన పర్సంటేజ్ వెంటనే, వర్ధిల్లాలి దివ్యాంగుల ఐక్యత, వర్ధిల్లాలి. పర్సంటేజ్ వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
తొలగించిన పెన్షన్లు వెంటనే, తొలగించిన పెన్షన్లు వెంటనే, తొలగించిన పర్సంటేజీలు వెంటనే, తొలగించిన పర్సంటేజీలు వెంటనే. వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత. We want justice. We want justice. We want justice. తొలగించిన పెన్షన్లు వెంటనే, తొలగించిన పెన్షన్లు వెంటనే, తొలగించిన పెన్షన్లు వెంటనే. అర్హులైన ప్రతి వికలాంగుడికి పెన్షన్, అర్హుడైన ప్రతి వికలాంగుడికి పెన్షన్.
నేను ఇరవై ఇరవై ఆరు మందికి మళ్ళీ చేపించి మళ్ళీ ఇరవై మందికి. అందుకే.
వస్తారా? ఒకసారి తెలియచేయండి, మేము ఇక్కడ వెయిట్ చేస్తాం.
నలుగురు తీసుకెళ్ళండి.
అవునండి, ఒకరు కాదు కదా, అందరూ బాధితులే, అందరూ బాధితులే.
కరెక్టే, అందరూ బాధ్యులే కానీ అలా ఊరేగింపుగా అలా చూపించుకొని వెళ్ళకూడదు.
శాంతియుతంగా
కలెక్టర్ కలెక్టరేట్లోకి వెళ్ళకూడదు.
ఊరేగింపుగా అంటే
మీరు చేసుకునే కా- కార్యక్రమాన్ని ధర్నా చౌక్ దగ్గర చేసుకోండి.
ధర్నా చౌక్ కాదన్నా, మేము కొంతవరకు నాకు దాకా వెళ్తాం. మేమేమి ధర్నాకి వెళ్ళట్లేదు, నిరసనకు మా వినతి పత్రాన్ని కలెక్టర్ గారికి ఇవ్వడానికి వెళ్తాం.
కొంతమంది లోపల పంపకూడదండి. మీరు యాక్టివిటీస్ అంటే ధర్నా చౌక్ చేసుకుని ఒక ఐదుగురు ఆరుగురు వస్తే మేము లోపలికి పంపిస్తాం. మీరు వెళ్ళి
మరి ఈ బాధితులందరూ ఉన్నారు కదా, మరి
అందరితో మీరున్నారుగా మాట్లాడండి.
ఇండివిజువల్ ఇండివిజువల్ గా ఇండివిజువల్ ఇండివిజువల్ గా వీళ్ళందరూ కూడా కోల్పోయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా బాధితులు. వీళ్ళందరూ స్వయంగా వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకోవాలనుకుంటున్నారు. నేను ప్రతినిధిగా వచ్చాను, నేను ప్రతినిధిగా వచ్చాను.
ఇక మీరు నలుగురు.
బాధితులు కొంతమందిని నేను తీసుకెళ్ళాలి. బళ్ళు ఉన్నాయి, బళ్ళ నుంచి దిగలేరు వాళ్ళు, రావాలి. గుడివాడ నుంచి, బంటుమిల్లి నుంచి, ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. మా న్యాయమైన కోరికలు ప్రభుత్వాన్ని మేము అర్థిస్తున్నాం. మా దివ్యాంగులు జరిగినటువంటి ఇబ్బందిని అర్థిస్తున్నాం. మేము అష్యూరెన్స్ ఇస్తాం, అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. నేనే అష్యూరెన్స్ ఇస్తున్నాను.
మీకు ఇవ్వటం కాదు సార్, కలెక్టరేట్కి పంపకూడదు అలా.